ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. eeroju devuni vagdanam. ఇప్పుడైతే మీరు మీ డంబములయందు అతిశయపడుచున్నారు, ఇట్టి అతిశయమంతయు చెడ్డది. యాకోబు పత్రిక 4వ అధ్యాయము 16వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ అందరికీ మన ప్రియ రక్షకుడైన యేసు క్రీస్తు నామమున ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈ సమయములో ఈ వాక్యము వినుచున్న మీకు దేవుడు మంచి స్వభావమును అనుగ్రహించాలని వాంఛతో ఉన్నాడు. సాధారణంగా మంచి చెడు అనున్నది మనందరికీ తెలిసిన ఒక కార్యమే. మంచి కార్యములనున్నది సమాధానము, శాంతి, ప్రేమ, దయాలుత్వము మొదలగునవి. చెడు అనున్నది అబద్ధము, అసూయ, పగ, ద్వేషము, ఈర్ష్య ఇటువంటి వాటితో నిండి ఉంటుంది. ప్రియులారా, ఇటువంటి లక్షణములు చెడు స్వభావమునకు మనలను మార్చివేస్తుంది. మీరు ఎప్పుడైనా అసూయ అను స్వభావమును గూర్చి ఆలోచించి ఉన్నారా? మీలో అసూయ ఉన్నట్లు మీరు గుర్తించి ఉన్నారా? దీనిని మనము అవగాహన చేసుకోలేని ఒక స్వభావము. దీనికి పేరే అసూయ. పరిశుద్ధ లేఖన భాగాలలో అనేక చోట్ల అసూయను గూర్చి మనము చదవగలము. ప్రియులారా, ఆధ్యాత్మిక జీవితములో ఎప్పుడు కూడా మన యొక్క మనోనేత్రములు తెరవబడి ఉండాలి. ఎందుకంటే ఈ అసూయ అనే స్వభావము మనలోనికి ప్రవేశించకుండా ఉండుటకే. ఒకరినొకరము వివాదమునకు రేపకయు, ఒకరి యందొకరము అసూయపడకయు, వృధాగా అతిశయపడకయు ఉందము అని పరిశుద్ధ లేఖన భాగము మనకు తెలియజేసినది. ప్రియులారా, మనము విసర్జించవలసినది అసూయ. శరీరము అనేది తన దుష్ట వాంఛతో కూడిన మానవ స్వభావములోని పాపపూరితమైన ఒక వస్తువు. ఒక వ్యక్తి మారు మనసు పొందిన తర్వాత కూడా అది నిలిచి ఉండి అతనికి బహు ప్రమాదకరమైన శత్రువుగా పరిణమిస్తుంది. అనుకూల పరిస్థితులను బట్టి ఏదో ఒక సందర్భములో బయటపడుతూనే ఉంటుంది. ప్రియులారా, అసూయ అంటే మనము ఇష్టపడి కోరుకునేది మరొకరి దగ్గర ఉంటే వానిపై అయిష్టత కలిగి ఉండడం. మనము బైకు మీద వెళ్తుంటే వేగంగా దూసుకుపోతున్న కారు వైపు చూస్తాము గాని మన ప్రక్కనే చెమటలు కక్కుతూ సైకిల్ తొక్కుతున్న వ్యక్తిని పట్టించుకోము. మన ఆశలన్నీ పై వాటి మీదనే ఉంటాయి. నేను ఆ స్థితిలో ఎందుకు లేను అనే తలంపు మన జీవితంలో అసంతృప్తిని, మనకంటే ఉన్నత స్థితిలో ఉన్నవారిపైన అసూయను కలిగిస్తుంది. ప్రియులారా, అసూయ కలిగిన నీవు సంతోషముగా ఉండలేవు. ఎదుట వారిని సంతోషముగా ఉండనివ్వవు. అసూయకు ముఖ్య కారణం సంతృప్తి లేని జీవితం, ఇతరుల బాగును సహించుకోలేని స్థితి, ఇతరుల నైపుణ్యాలను అభినందించలేని స్థితి. ప్రియులారా, అపోస్తలుడైన పౌలు జైలులో ఖైదీగా ఉన్నప్పుడు ఆయన చెప్పిన మాటలు మన జీవితాలకు గొప్ప మేలుకొల్పు. నేనే స్థితిలో ఉన్నను ఆ స్థితిలో సంతృప్తి కలిగి ఉండ నేర్చుకొని ఉన్నాను. ప్రియులారా, సంతృప్తి కలిగి ఉంటే అసూయకు తావే ఉండదు. అసూయ మరణానికి దారితీస్తుంది. బుద్ధి లేని వారు అసూయ వలన చచ్చెదరని పరిశుద్ధ లేఖన భాగము తెలియజేయుచున్నది. అసూయ లేకుండా మనము జీవించాలి. ఒకరినొకరము వివాదము రేపకయు, ఒకరి అందొకరము అసూయపడకయు, వృధాగా అతిశయపడకయు ఉందుము అని పరిశుద్ధ లేఖన భాగము సెలవిచ్చినట్లుగా అసూయ కలిగి ఉంటే దేవుని రాజ్యాన్ని స్వతంత్రించుకోలేము. భేదములు, విమతములు, అసూయలు, మత్తతలు, అల్లరితో కూడిన ఆటపాటలు మొదలైనవి వీటిని గూర్చి నేను మునుపు చెప్పిన ప్రకారము ఇటు వాటిని చేయువారు దేవుని రాజ్యమును స్వతంత్రించుకొనరని మీతో స్పష్టముగా చెప్పుచున్నాను అని పరిశుద్ధ లేఖన భాగములో చెప్పబడి ఉన్నది. ప్రియులారా, మనము అసూయను విసర్జించాలి. ప్రభు దయాళుడని మీరు రుచి చూచి ఉన్న ఎడల సమస్తమైన దుష్టత్వమును, సమస్తమైన కపటమును, వేషధారణను, అసూయను, సమస్త దూషణ మాటలను మాని క్రొత్తగా జన్మించిన శిశువులను పోలిన వారై నిర్మలమైన వాక్యమును పాల వలన రక్షణ విషయంలో ఎదుగు నిమిత్తము ఆ పాలను అపేక్షించుడి అని పరిశుద్ధ లేఖన భాగము స్పష్టముగా మనకు తెలియజేయుచున్నది. ప్రియులారా, శరీర కార్యమేదైనా మిమ్మల్ని దేవుని నుండి దూరము చేసి లోకానికి మరింత దగ్గర చేస్తుంది. లోకము దాని ఆశలు గతించిపోయి ఆయన చిత్తాన్ని జరిగించేవారే స్థిరముగా నిలుస్తారు. అసూయను వీడి దాని స్థానములో క్రీస్తు ప్రేమను నింపుకొని సమాధానకరమైన జీవితాన్ని జీవించడానికి ప్రయాసపడండి. అసూయను వీడి తిరిగి జన్మించిన అనుభవము కలిగి కక్షలు, క్రోధలు లేకుండా చిన్న బిడ్డల వలె పరలోకాన్ని చేరుకోండి. గమనించండి, ఇటువంటి శరీర కార్యములు చేసేవారు ఎవరు దేవుని రాజ్యములో ప్రవేశించరని పరిశుద్ధ లేఖన భాగము సెలవిచ్చినది. ప్రియులారా, దేవుని రాజ్యములో ప్రవేశించకపోతే నరకములో సీట్ కన్ఫామ్ అన్నమాట. కాబట్టి ఏమి కావాలో నిర్ణయించుకోవాలి. శరీర కార్యాలను వదిలివేసి ఆత్మఫలము కలిగి ఆత్మానుసారంగా జీవించండి. ప్రియులారా, పాపము శోధనలు మనలోనికి ప్రవేశించుటకు అపవాది అసూయను ఒక సాధనముగా మన మీద ఉపయోగిస్తుంది. అది ఎంత సులువుగా మన హృదయంలోనికి చొచ్చుకొని వెళ్ళి మన యొక్క సమాధానమును, ఆశీర్వాదకరమైన జీవితమును నాశనము చేస్తుంది. అసూయ ఒక్కొక్క మెట్టుగా మీ జీవితములోనికి చోటు చేసుకుని చివరికి ఒకరోజు మీ జీవితమును నిర్మూలము చేస్తుంది. ఉద్యోగ స్థలములో మీ ప్రక్కన ఉన్నవారికి ప్రమోషన్ వచ్చినట్లయితే నాకు ఈ ఆశీర్వాదము లేదని అసూయ చెందుతారు. అయితే దేవుడు మనకు అనుగ్రహించిన దానితో మనము సంతృప్తి చెందినట్లయితే దేవుడు మనలను ఉన్నత స్థితికి హెచ్చించి ఆశీర్వదిస్తాడు. ప్రియులారా, దుర్మార్గుల జీవితాలను చూసి మనము అసూయ చెందుతాం. వారు చెడు మార్గాలలో వెళ్ళుచు సంపాదించుకొని ఉన్నత స్థానములో ఉన్నప్పుడు వారిని చూసి నేను నీతిగా జీవించి ప్రయోజనమేమీ లేదు అని తలస్తాం. ఇది కూడా ఒక విధమైన అసూయకు చెందిన స్వభావమే. అయితే చెడ్డవారిని చూసి నీవు వ్యసనపడకుము, దుష్కార్యములు చేయువారిని చూసి మత్సరపడకుము అని పరిశుద్ధ లేఖన భాగము స్పష్టముగా మనకు తెలియజేయుచున్నది. కాబట్టి ఈ సమయంలో ఈ వాక్యము వినుచున్న మీరు అసూయను విడిచిపెట్టి దీవెనలను పొందుకొనండి. ప్రియులారా, మన ప్రభువైన యేసు క్రీస్తు ఈ లోకములో జీవించినప్పుడు ఈ అసూయ కారణము చేతనే తాను సిలువలో వ్రేలాడదీయబడ్డాడు. ఈ అసూయ దీనికి కారణం. యేసు క్రీస్తు అనేక చోట్లకు వెళ్ళి అద్భుత కార్యములు, సూచక క్రియలను జరిగించి ప్రజల మధ్యలో పేరుగాంచెను. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఆయన యొక్క మంచి కార్యములు, నీతిగల స్వభావమును ప్రధాన యాజకులు ఇష్టపడలేదు. వాటిని చూసి యేసు క్రీస్తు మీద వారు అసూయ చెందారు. కాబట్టి ఆయన సిలువలో వ్రేలాడదీయబడాలని ఉద్దేశమును కలిగి ఉండిరి. యేసు ఉత్తముడు, ఆయన సిలువలో వ్రేలాడదీయబడుటకు అర్హుడు కాడని పిలాతు గుర్తెరిగాడు. ప్రధాన యాజకులు అసూయ చేత యేసును అప్పగించిరని పిలాతు తెలుసుకొని, నేను యూదుల రాజును, మీకు విడుదల చేయగోరుచున్నారా అని అడిగెను అని పరిశుద్ధ లేఖన భాగములో మనము చదవగలం. అయినను ప్రియ సహోదరి సహోదరుడా, ప్రధాన యాజకులు శాస్త్రులు వివాదములు రేపి ఆయనను సిలువకు అప్పగించుటకు పిలాతును సమ్మతింపజేశారు. ప్రియ సహోదరి సహోదరుడా, అసూయ అను సాధనము అపవాది ఏ విధముగా ఉపయోగిస్తాడో చూడండి. మనము ఇతరులను చూసి అసూయ చెందినప్పుడు మన యొక్క ఆశీర్వాదములను పోగొట్టుకునే స్థితికి మనము దిగజారిపోతాం. పరిశుద్ధ గ్రంథములో మోషేను గమనించినట్లయితే దేవునితో ముఖాముఖిగా మాట్లాడెనని మనము చదవగలము. మోషే భూమి మీదున్న వారందరిలో మిక్కిలి సాత్వికుడు. తద్వారా మిర్యాము అసూయ చెంది మిర్యాము అహరోనులు అతనికి విరోధముగా మాట్లాడిరి. వారు మోషే చేత మాత్రమే యెహోవా పలికించెనా, ఆయన మా చేతను పలికింపలేదా అని చెప్పుకొనగా అన్న వచనము ప్రకారం ప్రియులారా, యెహోవా ఆ మాట విన్నాడు. యెహోవా కోపము వారి మీద రగులుకొనగా ఆయన వెళ్ళిపోయెను. మేఘమును ఆ ప్రత్యక్షపు గుడారము మీద నుండి ఎత్తబడెను. అప్పుడు మిర్యాము హిమము వంటి తెల్లని కుష్టుగలదాయెను. అహరోను మిర్యాము వైపు చూసినప్పుడు ఆమె కుష్టుగలదిగా కనబడెను. మోషే ఎలుగెత్తి, దేవా, దయచేసి ఈమెను బాగు చేయమని యెహోవాకు మొరపెట్టుట చేత ఆమె స్వస్థపడెనని పరిశుద్ధ లేఖన భాగములలో మనము చదవగలము. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినిచిన మీరు ఇటువంటి స్వభావమును కలిగి ఉన్నారా అని మిమ్మల్ని మీరు ఒక్కసారి పరిశీలన చేసుకోవాలని ప్రార్థనా పూర్వకముగా నేను మిమ్మలను కోరుకొనుచున్నాను. అసూయ ద్వారా మనకు దేవుడు ఉంచిన ఆశీర్వాదములను పోగొట్టుకుంటాం. కాబట్టి ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ హృదయాలలో అసూయ స్వభావము ఉన్నట్లయితే వాటన్నిటినీ ఈరోజే దేవుని సన్నిధిలో ఒప్పుకొని విడిచిపెట్టండి. దేవుడు మీ కొరకు దాచి ఉంచిన ఆశీర్వాదమును పొందుకొనండి. దేవుడు మిమ్మలను అధికముగా దీవిస్తాడు. అట్టి రీతిగా మన జీవితాలను సరిచేసుకొనుటకు అటువంటి గొప్ప కృప, ధన్యత దేవుడు ఈ సమయంలో ఈ వాక్యము వినుచున్న మీకును మీ కుటుంబమునకును మరియు మీ ప్రియులగు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్లకాలము దయచేసి మిమ్మలందరినీ ఆయన తన శక్తి కలిగిన రెక్కల చాటున భద్రపరిచి కాపాడునుగాక.
ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, మహోన్నతుడా, కృపగలిగిన మా ప్రియ పరలోకమందున్న పరమ తండ్రి, మీ సజీవమైన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను తెలియజేస్తున్నాం. దేవ, గత కాలమంతా మమ్మలను దీవించి ఆశీర్వదించి మీ కృపలో భద్రపరుచుకొని మా జీవితంలో మరొక శ్రేష్టమైన దినమును మాకు బహుమానముగా దయచేసిన మీ గొప్ప ప్రేమను బట్టి మీ పాదములకు స్తుతులను చెల్లించినాం. దేవా, మీ యొక్క మంచి స్వభావమును మాకు దయచేయము. అయ్యా, అపవాది గర్జించు సింహము వలె ఉన్నప్పటికీ నీ కృపను మా చుట్టూ ఆవరించి ఉండునట్లు మాకు సహాయము దయచేయము. అయ్యా, ఎన్నటికీ అసూయ అను చెడు స్వభావము మాలోనికి ప్రవేశింపక మా హృదయమును కనికరముతో నింపుము. దేవా, దయ, శాంతి, ప్రేమ, సమాధానమను మంచి గుణములను మాకు అనుగ్రహించుము. అయా, ఇతరుల పట్ల మేము ప్రేమ కలిగి ఉండుటకు నీ యొక్క దైవికమైన ప్రేమను మాకు అనుగ్రహించుము. దేవా, అసూయ స్వభావము ద్వారా మాకు నీవిచ్చిన ఆశీర్వాదములను పోగొట్టుకొనకుండా ఉండునట్లు మాకు సహాయము చేయమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న ప్రతి బిడ్డను దర్శించి మీ పరిశుద్ధమైన హస్తముతో తాకి సంపూర్ణ స్వస్థతను దయచేయమని వేడుకొనుచున్నాం. అయ్యా, ఈరోజు జన్మదిన వివాహ వార్షికోత్సవాలు జరుపుకొంచున్న ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకుని మీ నూతన దయాకిరీటము చేత ఆశీర్వదించి రాబోయే కాలమంతా కూడా సంతోషకరమైన జీవితము బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డను మీ హస్తాలకు అప్పజెప్తా ఉన్నాం. అయ్యా, ప్రతి బిడ్డ యొక్క హృదయవాంఛ నెరిగిన దేవుడవు అంటున్నావు. అయ్యా, ఏ బిడ్డ ఈ అక్కర ఈ అవసరత చేత మీ వైపు చూస్తూ వారి ప్రార్థన మనవులను మీ పాద సన్నిధిలో పెట్టుచున్నారో, ఆకాశమందు ఆసీనుడవైన గొప్ప తండ్రి, వారి ప్రతి ప్రార్థన మనవిని ఆలకించి వారి జీవితాలలో, వారి కుటుంబాలలో, ప్రాముఖ్యముగా వారి దాంపత్య జీవితంలో ఉన్నటువంటి ప్రతి లోటును, ప్రతి ఆయాసమును, ప్రతి దుఃఖమును, ప్రాముఖ్యముగా ప్రతి అంధకార సంబంధమైనటువంటి శక్తులన్నిటినీ మీ పరిశుద్ధ నామమున లయపరిచి బిడ్డలను మీరు దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపలో భద్రపరుచుకొని ముందుకు నడిపించుమని సమస్త స్తుతి ఘనత మహిమ మీకే చెల్లించుచు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు సర్వోన్నతమైన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.